మన ఉద్యోగాలకు సంబంధించి మరొక అప్డేట్తో మేము ముందుకైతే వచ్చాను. ఎన్నికల కోడ్ అమల్లో విఫలమైనందుకు నంద్యాల ఎస్పీ రఘువీర అక్కడ రఘువీరారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం డీజీపీని అయితే ఆదేశించింది.
అలా పెట్టేసిన తర్వాత సారీ ఏదో అంటుంది. అది తనకి తీసుకోవడం రాక మొత్తం ఇలా అనేసరికి ఫుల్ బాడీ ఆయిల్, ఒక సెవెంటీ పర్సెంట్ అంతా వెళ్ళిపోయింది, మొత్తం కాలిపోయారు అనమాట.
ఆయనపై ఛార్జెస్ ఫైల్ చేయాలని కూడా సూచించింది. ఎస్పీతో పాటు మరో ఇద్దరు పోలీసులు అధికారులపై కూడా రవీంద్రనాథ్ రెడ్డి, రాజారెడ్డిపై చర్యలు తీసుకోవాలని కూడా పేర్కొందనమాట.
చెప్పాలంటే టాపిక్ కూడా కష్టమే కష్టమే.
నిన్న ఎన్నికల ప్రచారానికి ఎన్నికల ప్రచారానికి చివరి తేదీ కావడంతో తనకు స్నేహితుడైన వైసీపీ నంద్యాల ఎమ్మెల్యే అభ్యర్థి శిల్ప రవిచంద్రారెడ్డి ఇంటికి టాలీవుడ్ నటుడు స్టార్ హీరో అల్లు అర్జున్ తన భార్య స్నేహారెడ్డితో కలిసి వెళ్లారు.
ఎలా ఇంటర్వ్యూస్ అలా చేసి ప్రాణం మాత్రం ఉంది, వద్దులేండి తల్లి అని చెప్పేసి అయినా సరే వాళ్ళ తండ్రి ఉన్నారు, ఆయన లేదు ఎంతవరకు ఉంటుందో చూద్దాం ట్రై చేద్దామని ఆ రూమ్ లో అంతా వాటర్ పోసి అమ్మ పైన డ్రెస్ లేకుండా టవల్ కట్టుకుంటాడు కదా, అది కాకుండా అవన్నీ వేసి ఒక ఫోర్ మంత్స్ అలా.
అల్లు అర్జున్ దంపతులు వచ్చిన సమయంలో భారీగా ప్రజలు, ఫ్యాన్స్ అల్లు అర్జున్ని చూసేందుకు తరలివచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి. అయితే తమ అనుమతి లేకుండా జన సమీకరణ చేశారంటూ ఆ నియోజకవర్గానికి చెందిన రిటర్నింగ్ ఆఫీసరు అల్లు అర్జున్ సహా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి మీద కూడా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
నేను చాలా ఒక టూ ఇయర్స్ అలా ఉంటాను, నన్ను తీసుకొని హైదరాబాద్ వచ్చేసాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఒక రూమ్ తీసుకొని ఆవిడ కష్టపడుతూ ఉన్నాను. ఒక ఆర్టిస్ట్ చేయడానికి నిజంగా తను చాలా చాలా కష్టపడింది.
I P C section one eighty eight కింద ఈ కేసు నమోదు చేయగా క్రైమ్ నెంబర్ మనకు నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈయన విఫలమయ్యారు కాబట్టి ఈయనపై చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి మొత్తంగా ఈయనకైతే డీజీపీకి అయితే ఆదేశాలు వెళ్ళినాయి అనమాట కేంద్ర ఎన్నికల సంఘం నుంచి.
ఈ రోజు కష్టపడుతున్నాను అంటే దానికి నిజమైన కారణం మీరు ఎవరినైనా మనస్ఫూర్తిగా Thank you చెప్పారు అంటే అది అమ్మ తప్ప లేదు.
ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.